Nandyal S B I colony councillor Vijaya Bhaskar ward ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ తనకున్న దాంట్లో ప్రజాసేవ చేస్తూ చైతన్య కళాభారతి సొసైటీ ఏర్పాటు చేసి క్యాన్సర్, హెచ్ఐవి, తలసేమియా పిల్లలకు నిరంతరం సేవ చేస్తున్నారు. అయితే ఈ రోజు ఐదు నెలల నుంచి తలసేమియాతో బాధపడుతున్న పిల్లలకి తన వంతు సహాయం చేస్తూ నిత్యం సరుకులు ప్రతి నెల వారికి పంపిణీ చేస్తున్నారు. ఎవరు సహాయం విజయభాస్కర్ చేస్తుండటంతో వారి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ మాట్లాడుతూ పేద విద్యార్థులకు, హెచ్ఐవి, తలసేమియా పిల్లలకు సహ సహ సహకారాలు ప్రతి నెల అందిస్తున్నానని, ఇదే విధంగా కొనసాగిస్తానని, ఎవరికి అవసరం వచ్చినా అందుబాటులో ఉండి వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న మా పిల్లలకి సహాయ సహకారాలు అందిస్తున్నారని, అతనికి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని తెలిపారు.
నాకు పట్టుకో. ఈరోజు ఈ తల మన నంద్యాల జిల్లాలో ఉన్న తలసీమియా పిల్లలను గుర్తించి నేను వారికి మా గురు చైతన్య తరఫున ఈ గురుజం చారిటబుల్ ట్రస్ట్ లండన్ వారి సహ- సహకారంతో దాదాపుగా ఐదు నెలల నుంచి పౌష్టిక విలువ ఆహార పదార్థాలను అందించడం జరుగుతున్నది. సో దీనికి నాకు సహకరించిన ఈ తలసేమియా లీడర్స్ శంకర్ అయితేమి, అయూబ్ అయితేమి, వీళ్ళందరూ కలిసి నాకు ఈ పేర్లు ఇవ్వడం జరిగింది. దాదాపుగా జిల్లాలో తలసేమియా పిల్లలు దాదాపుగా ఒక అరవై మంది పిల్లలు ఉన్నట్టుగా నేను ఇప్పుడు గుర్తించడం జరుగుతున్నది. సో వీరికి మళ్ళా నేను ఈ ఈ ప్రోగ్రాము దాదాపుగా జూలై నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఐదు ఐదు నాలుగో నెల, మళ్ళీ ఐదో నెల కూడా డిసెంబర్లో ప్లాన్ చేస్తున్నాను ఈ ఈవినింగ్కి. సో ఈ గ్రూప్ ఈ గురుజన్ ట్రస్ట్ వాళ్ళు ఐదు నెలల ప్రోగ్రామ్ నాకు ఇవ్వడం జరిగింది. అలాగే నేను ఎక్కువగా ఈ పిల్లల కొరకు మరియు హెచ్ఐవి పాజిటివ్ పిల్లలు అయితేమి, ఈ లెప్రసీ పిల్లలు అయితేమి, వారి కొరకు మాత్రము నేను మా చైతన్య తరపున ఎడ్యుకేషన్ పరంగా అయితేమి, ఈ న్యూట్రిషన్ పరంగా అయితేమి, వాళ్ళకందరికీ నేను జిల్లాలో దాదాపుగా హెచ్ఐవి పాజిటివ్ పిల్లలు అయితేమి, లెప్రసీ పిల్లలు, అలాగే అనంతపురం జిల్లా కూడా నేను ఈ ప్రోగ్రామ్ చేయడం చే- చే- చేస్తున్నాను. సో ఈ దీనికి అందరూ సహకరించిన మా దాతలకు అందరికీ నా చైతన్య తరపున అభినందన తెలుపుతున్నాను.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.